ఉమ్మడి లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీనగర్, అశోక్ నగర్, ప్రశాంత్ నగర్, సంజయ్ నగర్, లోతువాగు, మరి ఈ గ్రామ పంచాయతీలో వేతనాలను తగ్గించిన పరిస్థితుల్లో గత 10 రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న పంచాయతీ కార్మికులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పంచాయతీ కార్మికుల ఐక్యత. ఇందులో భాగంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని మన లక్ష్మీదేవిపల్లి మండల కేంద్రం పాలకేంద్రం వద్ద గల నిరసన దీక్షా శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు వాసం రామకృష్ణ గారు, అదేవిధంగా రమేష్ గారు, చిన్న గారు, నవతన్ గారు, మరి వీరన్న గారు, మరి పలు పార్టీల నుంచి కూడా ఎంతోమంది సంఘీభావం తెలియజేసిన పరిస్థితుల్లో ప్రత్యక్షంగా ఈ యొక్క పోరాటాన్ని ఇటు ప్రజా సంఘాలతో అటు పార్టీల ముఖ్య నాయకులతోని ఏదైతే రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించిందో, రేపు సోమవారం రోజు కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి మరి గ్రీవెన్స్లో ఏదైతే మనకి గతంలో లాగా 12,500 రూపాయలు వేతనాన్ని మనకి ఇస్తున్నారో అదే పద్ధతిలో ఇవ్వడం కాకుండా మరి రాజ్యాంగం కానీ ఏ చట్టం కానీ ప్రపంచవ్యాప్తంగా కార్మిక చట్టాలు ఏం తెలియజేస్తాయి అంటే వేతనాలు పెంచడమే చూశాను తప్ప ఉన్న వేతనంలో 3,000 రూపాయలు కోత విధించడం, అది కూడా వేతనాలు సక్రమంగా రాక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. పంచాయతీ పారిశుద్ధ కార్మికుల యొక్క దుస్థితి ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం కాబట్టి వారి యొక్క వేతనాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే జీవో నెంబర్ 51 ఉందో దాన్ని రద్దు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది, అధికారుల పైన ఉంది. అదేవిధంగా మల్టీపర్పస్ విధానాన్ని కూడా పూర్తి స్థాయిలో రద్దు చేసే విధంగా ఈ యొక్క పోరాటం మరి ఈ జిల్లా వరకే కాకుండా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అయ్యే పరిస్థితి తెచ్చుకోకుండా ఈ ప్రజాపాలన ప్రజలకి మరి అందుబాటులో ఉండే విధంగా ప్రజాపాలన కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మరి అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఈరోజు పంచాయతీ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. అటు ఒక పక్కన మరి నిత్యావసరాలు కావాల్సిన వాటర్ కావచ్చు, ఇటు డ్రైనేజీ వ్యవస్థని క్లీన్ చేయడం కావచ్చు, మన ఇంట్లో ఉన్న చెత్తని సేకరించడం, మరి మన ఆరోగ్యాన్ని కాపాడడంలో పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తున్న పంచాయతీ కార్మికుల యొక్క మరి సిబ్బందిని మానవత దృక్పథంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులే కాకుండా పలు స్వచ్ఛంద సంస్థలు, ముఖ్యంగా వ్యాపార వర్గాలు, ప్రజలు కూడా అత్యధికంగా పాల్గొని వీరికి సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.